జట్టీలు లేక ఇక్కడ మాకు ఇబ్బందిగా ఉన్నదనుకుని కడుపు జరగక అంత దూరం వెళ్ళాము. నైటు 11:30కి మాకు అరెస్ట్ చేశారు.
అన్నం కూడా తినబుద్ధి కాదు, తింటే వాంతి వచ్చేది. 40 మందికి 50 మందికి ఒకటే బాత్రూమ్.
వచ్చినందుకైతే ఆనందంగా ఉంది కానీ మనుషులు మాత్రం బాగా రాలేదు. తిండి లేక ఎలాగున్నారు మీరు కూడా చూసారు.
తల్లి పిల్లలకి వదిలేసి అంత దూరం వెళ్ళేసి ఎవడో కోస్ట్ గార్డ్, శ్రీలంక కోస్ట్ గార్డులకు, పాకిస్తాన్ కోస్ట్ గార్డులకు, బంగ్లాదేశ్ దొరికిపోవాలని ఎప్పుడు కూడా మేము కోరుకోము.
పొట్టకూటి కోసం సముద్రంలో వేటకెళ్లే మత్స్యకారుల జీవితం దినదిన గండంగానే ఉంటుంది. అయితే ఇక్కడ సరైన జట్టీలు లేక ఇతర ప్రాంతాలకు చేపల వేటకు వెళ్ళి కొంతమంది పాకిస్తాన్ చెరలో, మరి కొంతమంది శ్రీలంక, బంగ్లాదేశ్ ఇతర దేశాలు దొరికిపోవడం జరుగుతుంది. అయితే గత 4 నెలల కిందట శ్రీలంక కోస్ట్ గార్డుకి కొంతమంది మత్స్యకారులు దొరికిపోవడం జరిగింది. అయితే వాళ్ళు అక్కడ పడే ఇబ్బందులు ఏంటి, పరిస్థితులు ఏంటి, ఒకసారి ఈ 2 రోజుల కిందట వాళ్ళు వచ్చారు. ప్రస్తుతానికి వాళ్ళు కూడా అసలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఆ సముద్ర తీర ప్రాంతంలో కోస్ట్ గార్డులతో అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. మీరు సముద్రంలో వేటకు వెళ్ళారు. వేటకు వెళ్ళే సమయంలో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? అక్కడ కోస్ట్ గార్డు వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా అరెస్ట్ చేశారు? అక్కడ
నైటు 11:30కి మాకు అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే ఆ రోజు చాలా ఎక్కువ గాలి ఉంది. గాలి ఉండడం బట్టి మాకు అరెస్ట్ చేసి మాకు పట్టుకొని వస్తుండగా ఒక ఐదుగురు ఆరుగురు మా బోట్లో దూకడానికి ప్రయత్నించారు. అందులో ఒక అతనికి రోపు తగిలేసి చనిపోయారు అనమాట. తాడు తగిలేసి చనిపోయారు. చనిపోయారంటే నేవీలో పడిపోయి చనిపోయారు. అది ఎలా చనిపోయారో కూడా మాకు తెలియదు. మాకు వచ్చేమి ఒక ఉదయం 6 గంటలకి కోస్ట్ గార్డు గేమ్లో ఉంచారు. ఉంచి అక్కడ విచారించారు మా అందరికి. విచారించిన తర్వాత వాళ్ళు ఏ కేసు పెడుతున్నారో, అతను ఎలా చనిపోయారు కూడా మాకు తెలియదు. అతని ముఖం కూడా మేము చూడలేదు.
హాస్పిటల్కి వెళ్ళేసి
అక్కడి నుండి ఫిషరీస్ ఆఫీసులో మాకు అప్పచెప్పాలి, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి. కానీ మాకు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పేసి అక్కడ పోలీస్ కేసు పెట్టి మర్డర్ కేసు కింద పెట్టేసి మా 10 మందికి కోర్టు పంపించేసి కోర్టు వాయిదాకు వాయిదా ఒక 6 నెలలు అయిపోయింది మర్డర్ కేసు.
మీరు చెప్పండి, అక్కడ జైల్లో మీరు ఉన్నారు, అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? అక్కడ భోజనాల పరిస్థితి ఏంటి? మిమ్మల్ని కొట్టేవారా ఏంటి? అసలు ఎలా చూసుకునేవారు అక్కడ?
మాకైతే భోజనం 2 మాసాల దాకా చాలా ఇబ్బందిగా ఉండేది. అన్నం కూడా తినబుద్ధి కాదు, తింటే వాంతి వచ్చేది. మరి సవక బాధగా అలాగా తినేసి ఎలా కానుక చేసుకున్నాము. తిరిగి అడిగితే వేసారు కాదు. అలాగని చెప్పేసి అలాగే గొప్ప కష్టంగా ఉండేది. బాత్రూమ్కి వెళ్ళడానికి ఒకటే బాత్రూమ్, 40 మందికి 50 మందికి ఒకటే బాత్రూమ్, అన్నికి ఒకటే, దొడ్లోడికి అన్నికి ఒకటే, కడుక్కోవడానికి అన్నికి ఒకటే బాత్రూమ్. ఆ లోపలే, బయటికి కూడా ఛాన్స్ లేదు. రోజుకి 2 గంటల కాలం మాకు బయటికి రిలీఫ్ చేస్తారు భోజనం మాత్రమే. తక్కింది 22 గంటలను జైల్లో 24 గంటలు 2 గంటలు మాకు ఓపెన్ చేసేవారు.
ఉదయం 5 గంటలకి వదులుకుంటారు.
తర్వాత వచ్చిన 22 గంటల కాలం లోపలే తాళం వేసేయడమే, బయటికి మన్నేసేసి.
మీ మీద కొట్టడం కానీ అలాంటివి ఏం చేసేవారు?
కొట్టడం అంటే మాకు ఫస్ట్ స్టార్టింగ్ దొరికిన కూడా కొట్టారు. నెక్స్ట్ జైలు వేసిన తర్వాత మనకు ఒంటి మీద చేయలేదు, మనకి కొట్టలేదు చేయలేదు. కానీ భోజనం జరిగి మనకు చాలా ఇబ్బంది, గొప్ప నరకం అనిపించాం.
మీ కుటుంబ సభ్యులతో మాట్లాడాలని అనుకుంటే మీకేమైనా ఫోన్ ఫెసిలిటీస్ కానీ లేకపోతే ఏమైనా చేసేవారు ఏమైనా?
ఫోన్ మాత్రం మనం వాదే వాది 14 వచ్చేట కోర్టుకు వెళ్ళేటప్పుడు మన ఇండియా ఎంబీసీ అనేది అతను వచ్చేవారు, మాకు అలాగే చూసుకునేవారు.
వాయిదాకు వాయిదాకి కోర్టు మన ఇండియన్ ఎంబసీ
అతనే కొద్దిగా సైడ్కి తీసుకెళ్ళేసి మనిషి మనిషికి ఫోన్ ఇచ్చేవారు.
ఫోన్ చేయండి.
2 నిమిషాలు మనిషికి ఇచ్చేవారు. ఆ 2 నిమిషాలు ఇంటికి ఫోన్ చేసేటప్పటికి మాకు సరిపోయేది. రెండో వాడితో మాట్లాడడం మళ్ళీ మరి ఎవరు అక్కడ పర్మిషన్ అదే అంట వాళ్ళకి. అంతవరకు అలాగా 14 14 ఫోన్ చేసేసి మాకు డీలింగ్ చేశారు.
ఒక నెలకి
ఆ సబ్బులు, బిస్కెట్లు, మనకి పేస్ట్లు గట్రా అతనే మాకు ఇచ్చారు. బాగా చూసుకొచ్చారు అంతే.
ఎంబీసీ బాగా చూసుకున్నారు.
ఎంపీసీ
ఎంబీసీ అంటే ఇండియన్ ఎంబీసీ మాకు ఇంతవరకు 6 నెలలు కూడా బాగానే చూసుకున్నారు.
బాగా చూసుకున్నారు.
వాయిదా 14 రోజుల వాయిదాకి కోర్టుకు వెళ్ళిన చుట్టల్లో ఫోన్ ఇచ్చారు మాట్లాడడానికి. మరి కేసు అంటే లాంగ్ తీసుకుంటుంది అనుకుని చెప్పారు.
ఎలాంటి ఇబ్బంది అంటే ఫ్యామిలీకి దూరంగా ఉండి అక్కడ ఎలాంటి నరకం పడ్డారు? అంటే ఇక్కడ వేట లేక వెళ్ళారా అసలు ఎందుకు అక్కడికి వెళ్ళిపోయారు?
ఫ్యామిలీకి ఇక్కడ మన ఏరియాలో జట్టీలు లేక ఇక్కడ మాకు ఇబ్బందిగా ఉన్నది అనుకుని కడుపు జరగక అంత దూరం వెళ్ళాము.
ఇక్కడ ఏట లేక
అక్కడ వచ్చేవి ఇలాగ చిక్కుకోవడం జరిగిందన్నమాట.
మీరు చెప్పండి అమ్మ, గతంలో మీరు మీ ఫ్యామిలీ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయినప్పుడు మా ఛానల్ కూడా మీ వద్దకు వచ్చి మీ యొక్క ప్రస్తావన కూడా తీసుకొని వచ్చి ప్రజలకు చూపించాము. అప్పుడు ఎలాంటి మీ ఇప్పుడు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు ఆనందంగా ఉంది వచ్చినందుకు. కానీ 6 నెలలు అయిపోయింది. 6 నెలలు మేము ఏం తిన్నాం ఏం లేదు మాకే తెలుసు. ఇప్పుడు మా కడుపు జరగక అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇలా దొరికిపోతారని ఎవరు అనుకోరు కదా. వచ్చినందుకైతే ఆనందంగా ఉంది కానీ మనుషులు మాత్రం బాగా రాలేదు. తిండి లేక ఎలాగున్నారు మీరు కూడా చూసారు. ఫస్ట్లో మీకు తెలియదు కాబట్టి ఇప్పుడు ఎలాగున్నారో మీరు కూడా చూస్తున్నారు. తిండి లేక మనుషులు అది ఎలాగ అయిపోయారు, వీక్ అయిపోయారు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళి మేము టెస్టులు చేసుకోవాలి. ఇప్పుడు 6 నెలలు ఇక్కడ లేరు. మాకు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా మా దగ్గర డబ్బులు కూడా లేవు.
డబ్బు కట్టించి
మాకు ప్రభుత్వం ఇన్ని రోజులు ఎటువంటి ఇది చేయలేదు. మాకు ఇప్పుడైనా మాకు సాయం చేయాలి ఎలాగైనా సరే. సాయం చేయకపోతే ఇప్పుడు ప్రభుత్వం ఉండి దేనికి? ఇంతకు ముందు 25 మందికి పాకిస్తాన్ నుంచి తెచ్చారు. అది ఇంతకు ముందు తెచ్చినప్పుడు మేము అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇద్దరు మనుషులు కాబట్టి వదిలేశారు. అక్కడ ఇద్దరు కాబట్టి, ఎక్కువ మంది అయితే తీసుకొద్దురేమో, తక్కువ మంది కాబట్టి వదిలేశారు.
అయినా సరే అమ్మ డబ్బు కట్టేసి వచ్చామని
మీరు అక్కడ అంటే అక్కడ నుంచి వచ్చేటప్పుడు ప్రభుత్వం మీకు ఛార్జీలు కానీ అలాంటివి ఏమైనా చూసిందా లేకపోతే ఏంటి?
నాకు అక్కడ మాకు ఫైన్ వేస్తారు. ఫైన్ వేస్తే అక్కడ మనకు గవర్నమెంట్ కట్టలేదు, అక్కడ ఓనర్ కట్టలేదు, అక్కడ డ్రైవర్ కట్టలేదు.
మేమే కట్టుకున్నాం
మా డబ్బులతో మేమే కట్టుకొని ఆ ఫైన్ కట్టుకొని ఛార్జీకి మాత్రం మాకు 1500 ఇచ్చారు.
35 లక్షలు.
ఇద్దరికి. మాకు 700 లెక్క ఇచ్చారు. అంటే డబ్బులు అన్నీ కట్టేసి 60,000 కట్టేసి ఇద్దరము కట్టేసి 1500 ఇచ్చారు మాకు. ఆ 1500 అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి రావాలంటే కష్టం. ఈ డబ్బులు చాలక మన ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేసి 5 రూపాయలు వేయించుకున్నాం. అవి పట్టుకొని అలాగే ఇంటికి వచ్చాం.
అంటే సుమారు ఎంత డబ్బులు మీరు కట్టి అక్కడికి వచ్చారు బయటికి?
60 అంటే మనిషికి 10 మంది, మనిషి 30,000.
60 మొత్తం మనిషి
వాళ్ళ డబ్బులు అంటే 1,00,000 రూపాయలు. ఒక 30,000 1,00,000 రూపాయలు. అక్కడ మనిషికి 30,000 వేసుకుని 3 లక్షలు అతను చనిపోయిన అతనికి ఫైన్ కట్టవలసిందే ఉంటుందంటే ఆ డబ్బులు కట్టుకొని వచ్చాం.
10 లక్షలు, వాళ్ళు 10 లక్షలు వేసారు మనకి. మన అమౌంట్ ఇండియా అమౌంట్ 3 లక్షలు అయ్యింది. కట్టేసి వచ్చాము. 10 మంది మనిషి 30 లక్షలు కట్టేసి వచ్చాము.
స్థానికంగా మీరు చెప్పండి, అంటే ప్రధానంగా ఇక్కడ మత్స్యకారులకి జట్టీలు లేక ఇక్కడికి వెళ్తున్నాను అంటున్నారు. వలసలకు మన srikakulam జిల్లా అయితే వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. చాలామంది మత్స్యకారులు ఇక్కడ నుంచే చాలా వరకు అటు పాకిస్తాన్ కానివచ్చు, బంగ్లాదేశ్ కానివచ్చు, ఇప్పుడు శ్రీలంక కానివచ్చు, పరిసర ప్రాంతాల్లో చిక్కుకొని ఉంటున్నారు. కొంతమంది రాగలుగుతున్నారు, కొంతమంది రాలేకపోతున్నారు. మరి కొంతమంది మార్గ మధ్యలో చనిపోయే పరిస్థితి అయితే ఉంది. మీరు స్థానికంగా వాళ్ళు కూడా తీసుకొచ్చారు కొంత సపోర్ట్ ఉంది. గతంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొని వాళ్ళు ఇక్కడికి వచ్చారు, మీకు ఎలాంటి ఇబ్బందులు మీకు చెప్పేవారు వాళ్ళు?
వెళ్ళి 6 నెలలు అయింది మన వాళ్ళు. వెళ్ళిన తర్వాత అదే మా గ్రామస్తులే దొరకడం వల్ల మాకంటే చాలా బాధాకరంగా అనిపించింది. వీళ్ళు ఆడలు పట్టుకొని మన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కలవడం జరిగింది. వీలే కాకుండా మొన్న మానవ హక్కుల కమిషనర్ ఉమెన్ గారు వచ్చారు, చైర్మన్, వాళ్ళతో కూడా వీళ్ళ ఫ్యామిలీని తీసి కలవడం జరిగింది. వాళ్ళకి క్లియర్గా చెప్పాము, ఈ ఫైల్ అయితే ఎంపీ రామ్మోహన్ గారు మూవ్ చేస్తుండ్రమ్మా, కానీ మా వాళ్ళు ఇంకా 6 నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు మా ఊరిని చేరుకోలేదు. ఎలాగైనా మీ ద్వారాగైనా కొద్దిగా ఫైల్ మూవ్ చేసి మా గ్రామస్తుల్ని మా గ్రామాన్ని చేరుస్తారనేసి మేము కోరడం జరిగింది. అదే రోజున భోజనం టైం ఒంటిగా అంటే ఉదయం 10 నుండి స్టార్ట్ అయింది. Face to face meeting జరిగినప్పుడు 1 గంట భోజనం టైంలో మాకు కొద్దిగా గ్యాప్ ఇచ్చారు. ఆ గ్యాప్లో మా పాపకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఇలాగ మా పాప చెప్పింది, చిన్న అల్లుడు మాట్లాడుతుండు, ఇలాగా వాళ్ళకి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తారు. కాకపోతే ఒక్కొక్క మనిషికి 33,000గా ఫైన్ వేశారు. వాళ్ళు కరెన్సీ ప్రకారంగా ఆ విధంగా వేశారు, మనిషికి 1,00,000 పైన. వీళ్ళు ఏం చేశారంటే ఎలాగైనా డబ్బులు ఇలా పంపించాలి, మాకైతే తినడానికి కూడాను ఇంకా తినడానికి కూడా ఇబ్బందిగా ఉన్నాము, మరి మేము ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాము చిన్నానండి మా పాప చెప్తే వాళ్ళు ఇద్దరు భార్యకి ఎలాగని చెప్పాను. అమ్మ ఇప్పుడైతే రామ్మోహన్ గారు లేరు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు చేరేసాము, ఎమ్మెల్యే గారు కూడా తీసుకెళ్ళి చెప్పాము, ఇలాగ వాళ్ళు తినడానికే ఇబ్బందిగా ఉంది, వీళ్ళు ఈ ఫైన్ కట్టేసి మళ్ళీ వాళ్ళని స్వదేశాన్ని తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, ఎలాగైనా ఈ ఇబ్బందిని మీరు ఎమ్మెల్యేగా మీరు అలాగే మన కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఈ ఇబ్బందిని పూడిస్తారనేసి వాళ్ళని విన్నపం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే సార్ లేరు, సార్ వచ్చిన తర్వాత డెఫినెట్గా ఈ ఇబ్బందిని అయితే పూడిస్తామనేసి మాకు విన్నవించారు. అయితే మా మత్స్యకారులు అయితే ఇక్కడే కాదు, చుట్టుపక్కల ఏరియా ప్రతి ఒక్క దగ్గర కూడా మా యాడ్ చేయడానికి మేము మత్స్యకారులు srikakulam, ఆంధ్రప్రదేశ్ srikakulam నుండి ఎక్కువ వలసలు వెళ్తాం. వలసలు వెళ్ళడానికి కారణం ఏంటంటే మినీ జట్టీలు లేక, మినీ జట్లు లేకపోవడం వల్ల మేమేం చేస్తున్నామంటే ఆ దేశానికి వెళ్ళి ఇక్కడ చేసిన చేపల వేటే, అక్కడ చేసిన చేపల వేటే. అయినా మినీ జెట్లు అక్కడ 20 కిలోమీటర్ 20 కిలోమీటర్ ఒక్కొక్క మినీ జెట్ పెద్ద హార్బర్లు అనేసి దగ్గర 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 ఉండడం వల్ల అక్కడ వేటకు అనుకూలంగా ఉంటుంది. అందుకోసమని అక్కడ మేము వలస వెళ్ళిపోయి వేట చేయడానికి మాకు అనుకూలంగా ఉంటుంది. అక్కడ ఎంతో కొంత అమౌంట్ దొరికి మా తల్లి పిల్లలు పెంచుకోవడానికి బాగుంటుంది అనుకుని వలస వెళ్ళడానికి మేము ఆలోచిస్తాం తప్ప కానీ తల్లి పిల్లలకి వదిలేసి అంత దూరం వెళ్ళేసి ఎవడో కోస్ట్ గార్డ్, శ్రీలంక కోస్ట్ గార్డులకు, పాకిస్తాన్ కోస్ట్ గార్డులకు, బంగ్లాదేశ్ దొరికిపోవాలని ఎప్పుడు కూడా మేము కోరుకోము. కాకపోతే ఇవన్నీ నివారణ అవ్వాలంటే ఒకటే మార్గం. మాకు 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ ఒక్కొక్క మినీ జెట్ ఉంటే, పెద్ద హార్బర్లు కాకుండా మినీ జెట్ ఉంటే మా బతుకులు మా తల్లి పిల్లలు పట్టుకొని మా స్వగ్రామంలో మేము బతకడానికి, జీవనోపాధి చేయించడానికి మేము వెళ్ళవేళలా కృషి చేస్తామనేసి మేము కోరుతున్నాం. ఇదే ప్రభుత్వం కోరుకుని మినీ జెట్ మా మీద మత్స్యకారులం కాబట్టి, గంగ మీద బ్రతికిన గంగపుత్రులం కాబట్టి మా మీద దయించి ప్రతి 30 కిలోమీటర్లకి మినీ జెట్ ఇస్తారని మేము కోరుచున్నాము. మళ్ళీ ఇది పునరుద్ధం కాకుండా మళ్ళీ కోస్ట్ గార్డులు దొరికిపోకుండా ఉండాలంటే మినీ జెట్లు మాకు అనుకూలంగా మాకు ప్రొవైడ్ చేస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం. Thank you sir.
చూస్తే కనుక వీళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి, అంటే ఇక్కడ ఉపాధి లేక మత్స్యకారులకు కావాల్సిన జట్టీలు అనేవి ఇక్కడ లేక ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి నానా యాతనలు పడుతున్నారు. శ్రీలంక కోస్ట్ గార్డులు దొరకడంతో కొన్నాళ్ళు చిత్రవదలు పెట్టినప్పుడు తిండి తిప్పలు కూడా లేకుండా ఉండే పరిస్థితి. అక్కడ నుంచి రావడానికి కూడా డబ్బులు లేకపోతే గ్రామస్తులు కొంతవరకు సహకారం చేసి అక్కడ నుంచి తీసుకొని వచ్చే పరిస్థితి అయితే వచ్చిందని స్థానికంగా చెప్తున్నారు. ఇది పెద్దగనగనపాటి నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.